Hello, please come.
Please come.
మా అక్క పిల్లలు, మా రెస్తక్క పిల్లలు అమీర్పేటలో ఉంటారు. మా అక్కను ఆల్రెడీ చూశారు కదా, మా మేనమామ కూతురు, వాళ్ళ అమ్మాయి రియా, వాళ్ళ అబ్బాయి హేము. Summer holidays కదా, సో పిల్లలతో అందరితో టైం స్పెండ్ చేద్దామని వచ్చారు కదా. ఈరోజు అంతా మస్తు మస్తీ చేసుకొని వెళ్దాం. ఓకే.
సో మ్యాటర్ అర్థమైంది కదండి మీకు, Summer holidays కదా. సో మా అక్క పిల్లలు వచ్చారనమాట. ఇక్కడే అమీర్పేటలో ఉంటారు. హాలిడేస్లో ఎటైనా వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాం కదా. మా అక్క అన్నయ్య అంటే మా మేనమామ కూతురు అనమాట, మా రెస్తక్క. మా మేనమామ వాళ్ళు ఎల్బీ నగర్లో ఉంటారు కదా, వాళ్ళ అమ్మాయి. సో వాళ్ళిద్దరూ వర్కింగ్, ఎటైనా ట్రిప్ అలా టూర్ వెళ్తూ ఉంటారు Summer holidaysలో. ఆల్రెడీ వెళ్ళొచ్చారు, ఇంకా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఒక రోజు ఇటు వచ్చారనమాట. పిల్లలు ఏంటంటే మన కజిన్స్, మన ఫ్యామిలీ మెంబర్స్, ఇప్పుడు ఆఫ్ కోర్స్ ఊరు వెళ్తే కలుస్తారు కొంతమంది, వెళ్ళకపోతే కొంతమంది కలవరు కదా. బట్ మన చిన్నప్పుడైతే హాలిడేస్ గుర్తుండే ఉంటాయి మీ అందరికీ కూడా. అందరూ ఒక చోటకు వచ్చి కజిన్స్ అందరం కూర్చొని కబుర్లు ఆడుకోవడం, ఆటలు ఆడుకోవడం, రకరకాలవి గోల్ చేయడం, ఇవన్నీ మనం ఎక్స్పీరియన్స్ చేసాం కదా. అట్లాంటి ఎక్స్పీరియన్స్ పిల్లలకు కూడా ఉండాలి కదా. సో అన్నన్ని రోజులు కాకపోయినా అట్లీస్ట్ అప్పుడప్పుడు అన్నా కలుస్తూ ఉంటే వాళ్ళకి ఆ ఫీలింగ్ బాగుంటుంది కదా అని చెప్పి ఈ రోజు అక్క వాళ్ళిద్దరు పిల్లల్ని పంపించింది. సో ఈ రోజంతా వాళ్ళు ఇక్కడ స్పెండ్ చేసి వెళ్తారనమాట. సో ఇంకా పిల్లలను కలిసే ఈ మధ్య కాలంలో ఉన్న బిగ్గెస్ట్ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎవరి ఫోన్లు ఆడుకుంటే ఇంకొస్తే ఫోన్లు పట్టుకుంటారు అని చెప్పి ఫోన్లు అన్ని పక్కన పెట్టేసి ఓన్లీ ఫిజికల్ గేమ్సే ఆడాలి. ఈదర్ కిందకి వెళ్ళన్నా ఆడండి, ఇంట్లో బోర్డ్ గేమ్స్ అన్నా ఆడండి, కబుర్లు చెప్పుకోండి, ఏమైనా చేయండి, ఫోన్లు స్క్రీన్లు వద్దు. టీవీలో సినిమా పెట్టుకొని చూడడం కూడా బాగానే ఉంటది, కానీ అది కూడా వద్దు అన్నారంటే ఇంకా ఊనో కార్డ్స్ ఆడుతున్నారన్నమాట నేను వాళ్ళంతా నలుగురు కలిసి. ఇప్పుడు పిల్లలందరికీ ఊనో కార్డ్స్ వచ్చు కదండి, మనకైతే చిన్నప్పుడు ప్లేయింగ్ కార్డ్స్ ఒకటే వచ్చు, ఇప్పుడు ఊనో కార్డ్స్ అని ఇవి ఆడుతూ ఉన్నారు. నాకు పెద్దగా రాదు ఈ గేమ్, సో మీరు నలుగురు ఆడండి అని చెప్పి నేను కూర్చొని చూస్తూ ఉన్నా అనమాట. ఇవన్నీ ఏం లేదు, వాళ్ళకి okay we are all family అన్న ఫీలింగ్ కలిగిస్తాయి అండ్ కజిన్స్తో మంచి మెమరీస్ ఇస్తాయి అనమాట. మోస్ట్లీ వీళ్ళందరూ అటు ఇటుగా ఒక 2-3 ఇయర్స్ అటు ఇటుగా ఒకటే ఏజ్ వాళ్ళు. ముందైతే ఏంటన్నా బయటకు వెళ్దామా అని అనుకున్నాము, కానీ మాకు ఫుల్ ఎండగా ఉంది అండ్ మా వెహికల్ తీయడానికి లేదనమాట, కార్ తీయడానికి. మళ్ళీ వీళ్ళందరినీ ఏ క్యాబ్లోనో ఆటోలోనో వేసుకొని ఎందుకు ఎటైనా వెళ్ళడం, ఇదంతా కష్టం కదా అని చెప్పి. పైగా ఎటైనా వెళ్తే మళ్ళీ ఎక్కువ మాట్లాడుకోరు, అవి ఇవి చూస్తూ అట్లనే అయిపోతుంది కదా. అది విడిగా ఎప్పుడైనా వెళ్తూ ఉంటాం. ఈ రోజు అంతా ఇంట్లోనే ఉండి ఇంట్లోనే will have fun, you do whatever you want to do, just screen చూడడం తప్ప ఇంకేదైనా చేయండి అని అంటే ఇంక వీళ్ళు ఒకటే ఆటలు. ఈ ఆట ఒకసారి స్టార్ట్ చేస్తే ఒక్కొక్క ఆట అవ్వడానికి ఒక గంట సేపు పడుతూ ఉంటుంది అన్నమాట. సో ఆడుతూనే ఉన్నారు.
चलो कुछ डेजर्ट्स खाएंगे अभी। What do you want?
Ice cream.
Ice cream, ice cream, ice cream. Okay sir, you want ice cream?
Ice cream cone लाऊं या फैमिली पैक लाके शेयर करें? Individual cones, what do you prefer?
Cone.
सब कौन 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 कौन
Cone cone cone.
समझ में आया? మొత్తం నలుగురు కలిసిపోతున్నారు. ఏది కావాలంటే అది తెచ్చుకోమంటే ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టైం భోజనాలు అయిన తర్వాత. సో జనరల్గా నేను అస్సలు ఇట్లా అంటే ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ లాంటివి ఎక్కువ కొనను కదా, బట్ పిల్లలకి అవే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సరే రాక రాక వచ్చారు కదా, ఏం కావాలో తెచ్చుకోండి అని షాప్కి పంపించాను అనమాట. అంటే రెగ్యులర్గా తినడానికి they are not at all okay, but అకేషనల్గా to make them happy it's fine అనిపిస్తుంది. సో అందుకని మేము బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా అకేషనల్గా తినాలన్నా సరే తింటాం అనమాట. అలాగే పిల్లలకు కూడా సరే ఏం కావాలో తెచ్చుకోండి అంటే they wanted ice cream, so ice cream తెచ్చుకోండి. మళ్ళీ అందులో ఫ్లేవర్స్ అవి ఇవన్నీ ఇన్ని ఉంటాయి కదా, సరే మీకేం కావాలో తెచ్చుకోండి నేను పంపించాను. So that they can walk for a while, కొద్దిసేపు నడిచి వస్తారు అండ్ కబుర్లు ఆడుకుంటారు. అక్కడ కావాల్సిన వాళ్ళు ఓన్గా చూస్ చేసుకొని తెచ్చుకుంటారు కాబట్టి డబ్బులు ఇచ్చి పంపించా అనమాట. లేకపోతే నేనే ఆర్డర్ చేసేద్దును, లేకపోతే నేనే తెచ్చేద్దును. సో ఇంట్లోనే ఉంటే ఇంక మార్నింగ్ నుంచి ఇంట్లోనే ఉన్నాం కదా, కబుర్లు ఆడుకుంటూ గేమ్స్ ఆడుకుంటూ ఫుడ్ తిన్నాం, లంచ్ తిన్నాం, మళ్ళీ గేమ్స్ ఆడుకుంటూ ఉన్నారు. ఇంక ఇప్పుడు వెళ్ళారన్నమాట. తెచ్చుకోమనంటే తెచ్చుకుంటారు. సాయంత్రంగా they will have maybe నాకు తెలిసి ఐస్ క్రీమే తెచ్చుకుంటారు, ఎందుకంటే వాళ్ళు అదే అడిగారు నన్ను, ఐస్ క్రీమే తెచ్చుకుంటారు. ఎండ అయితే మామూలుగా లేదు, యాజ్ యూజువల్ పొద్దున్నంతా ఎండ ఉంటుంది కదా, అలాగే ఎండ అయితే ఉంది. చూడాలి సాయంత్రం చల్లబడుతుందో లేదో. సో మొత్తానికి ఇదిగోండి అందరూ ఒకటే తెచ్చుకున్నారు. ఏంటిది? ఫ్రాస్టిక్ అంతేనా? Chocolate ice cream. Okay పండా చేసుకోండి. Cheers everyone. నేను తినాను, సో మీరు అందరికి నా తరపున చీర్స్ అంతే.
No, I can open this.
కింద పడేసావురా నువ్వు, మరి పట్టుకో, లేదా ప్లేట్స్ ఇవ్వనా?
ఇది చూడు.
Wait, I give you plates. ఏం చేసారా మీరు? అయ్యయ్యో అయ్యయ్యో, don't spoil your dresses.
అన్నీ ఐస్ క్రీమ్ ఉరికిపోయింది అక్క.
Melt అయిపోయినాయా?
నా ప్యాంట్ మార్చుకుని వస్తా. టేస్ట్ అయితే
తినవా? అది అంతలో మెల్ట్ అయిపోతుంది ఐస్ క్రీమ్. తినేసి మార్చుకో, తినేసి మార్చుకో.
బాగుంది, ఇరిగిపోయినా బాగుంది.
బాగుందా? ఇరిగిపోయినా బాగుందా?
కాదు, ఇక్కడ రివర్స్ అయింది. సో 70 ఉండే కదా, 72 ఉండే, 78 ఇది వేసావు, 82 నీకు,
ఎంతరా? 7
82.
4 90.
84, 90 ప్లస్ 90 అంతేగా.
కొట్టారు బాగా.
90 కార్డ్స్ ఉన్నాయి అరే అక్కడ.
Just 90. Yes, I am safe. అమ్మా.
ఇంకా తినేసిన తర్వాత కూడా మళ్ళీ ఇదే గేమ్ ఆడుకుంటూ ఉన్నారన్నమాట. వేరే గేమ్ ఏదన్నా ఆడుకోడరా అన్నా సరే లేదు లేదు మేము ఇదే కంటిన్యూ మళ్ళీ ఇదే ఆడతాము అని చెప్పి మళ్ళీ ఇదే ఆడుతూ ఉన్నారు. సరే మీకు ఏది ఇష్టం వస్తే అది ఆడుకోండి అనుకున్నాం. బేసిక్ గా ఏంటంటే వీళ్ళు నలుగురు ఒకటే టైప్ అనమాట, కొద్దిగా అటు ఇటుగా ఒకటే ఏజ్ కదా, సో అంతలా అల్లరి చేసే టైప్ కాదు. సో నలుగురు కూర్చుని ఆ జోకులు వేసుకుంటూ ఆ కార్డులు అవి చూసుకుంటూ మంచిగా ఆడుకున్నారు. మరి ఎక్కువ అల్లరి చేసేలేదు. జనరల్ గా పిల్లలు కొంతమంది ఎక్కువ హైపర్ ఉంటే అల్లరి ఎక్కువ చేస్తారు కదా, అలా అస్సలు కాదు.
బాయ్ హిము బాయ్. బయటకే పోయినలే. నిన్న ఇక్కడ ఫుల్ వర్షం పడింది, అటు పడిందా? ఫుల్ వర్షం పడింది.
రేపు పడాలి.
మరి అని చూస్తే మా అక్కని చూసినట్టే చూడండి, ఫేస్ సేమ్ ఉంటుంది మా రస్తకలాగానే. అండ్ మా హిమోని చూస్తే అంకురన్న చూసినట్టే. Bye bye.
ఇంకా చీకటి పడక ముందే ఇంటికి వచ్చేసేలాగా రండి అని చెప్పింది అనమాట మా అక్క. అందుకని ఇంకా వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. అండ్ ఇక్కడ మేము సూపర్ మార్కెట్కి వచ్చాం అనమాట. అంటే ఇప్పుడు అంతా మ్యాంగో సీజన్ కదా, బేసిక్గా చిన్న రసాలంటే పిచ్చి నాకు. సో అవి ఎక్కడ దొరుకుతాయా అని చూస్తూ ఉంటాను. ఇక్కడ దొరికినాయి అనమాట లాస్ట్ టైం ప్యూరో న్యాచురల్లో. సరేనని చెప్పి అక్కడికే వచ్చాం. వచ్చి చూస్తే కొన్నే ఉన్నాయి, అవి కూడా కొంచెం అంత యమ్మీగా ఏం అనిపించలేదు. బట్ స్టిల్ ఇట్లా కొంచెం గ్రీన్ గ్రీన్ గా కొంచెం ఎల్లో ఎల్లోగా అలాగా ఉన్నాయన్నమాట. బేసిక్గా మ్యాంగోస్ లో చాలా రకాలు ఉంటాయి, ఇక్కడ కూడా చాలా రకాలు ఉంటాయి. బట్ అవన్నీ కాదు, నాకు చిన్న రసాలే కావాలని అంటూ ఉంటాను అనమాట. సో అందుకని ఆ చిన్న రసాల్లోనే కొంచెం మంచిగా ఉన్నాయి, కొంచెం బెటర్ గా అనిపించినాయి కొన్ని అయితే ఏరాను. కొన్ని కొన్నిసార్లు మంచిగా దొరుకుతాయి, కొన్ని కొన్నిసార్లు ఇలా దొరుకుతాయి అనమాట. ఈ సంవత్సరం ఇంకా అసలు బెస్ట్ కాయ తినలేదు అని అనుకుంటూ ఉన్నా. అంటే అమ్మ ఊరి నుంచి కొన్ని తీసుకొచ్చింది, అవి ఫస్ట్ తిన్నా అనమాట. తర్వాత ఇక్కడ హైదరాబాద్ లో అయితే ఇంతవరకు బెస్ట్ కాయ అంటూ ఏమీ దొరకలేదు. సరే ఉన్నయ్యే ఇవే ఇవే తీసుకెళ్తూ ఉంటాను, ఎందుకంటే అవే ఇష్టం కాబట్టి. ఉన్న వాటిలోనే ఒక 6 ఫిల్టర్ చేసి అవైతే ఇలాగా ప్యాకెట్లో వేసి మా వారిని వెయిట్ వేయించమని పంపించా అనమాట. అండ్ మిగతావి ఏవో హిమాయత్ అని, ఆల్ఫాన్సో అని, చెరుకు రసాలు, పెద్ద రసాలు, ఇట్లాంటి చాలా రకాలు ఉంటాయి. కేసరి ఇట్లాంటివన్నీ. ఈ ఏమో అవేమి తినబుద్ధి కాదు, ఓన్లీ బంగినపల్లి అయితే తింటా అనమాట, రసాలు కాకుండా. అండ్ అప్పుడే ఇలా బుట్ట తీసుకొచ్చి అక్కడ జరిపారు. ఏమున్నాయా ఇందులో అని కొద్దిగా ఇలా పేపర్ ఎత్తి చూసా, అందులో చిన్న రసాలు ఉన్నాయి. ఇంకా చూడండి ఏమండి అని మళ్ళీ ఆయన బిల్డింగ్ దగ్గరికి వెళ్ళిపోయిన ఆయన మళ్ళీ రండి రండి అని పిలిచేసి మా ఆయన్ని, ఇవి బాగున్నాయి అసలు చూడండి కాయ ఎంత బాగుందో, ఇప్పుడే వచ్చినాయి అనమాట. సో ఇంకా అబ్బా ఫుల్ ఇట్లా మూడ్ అంతా ఇట్లా రిఫ్రెష్ అయిపోయింది అనమాట. ఫుల్ హ్యాపీ హ్యాపీ అయిపోయాను. ఏదో బంగారం చూసినంత హ్యాపీ ఫీల్ అయిపోయాను. ఎందుకంటే బంగారు వర్ణంలో ఎంతో చాలా బాగున్నాయి అనమాట. అసలు కొంచెం కూడా గ్రీన్ లేకుండా. సో ఆబ్వియస్లీ ఇట్లా ఉంటే స్వీట్ గా ఉంటాయి అని అనిపిస్తాయి కదా. పైగా అప్పుడే వచ్చినాయి, పెద్దగా నలిగిపోలేదు కాయలు కూడా. ఇంకా నేను ఒక 2-3 కవర్లు తీసుకురండి అని చెప్పి ఆల్రెడీ ఫిల్టర్ చేసిన కాయలు ఉన్నాయి కదా పైన ఉన్నవి, అవన్నీ అక్కడ పెట్టేసి ఇప్పుడు ఆ బాక్స్ లోంచి వచ్చినాయి వాళ్ళు తీసేలోపే నేనే పేపర్లన్నీ తీసేసి మరి ఆ బాక్స్ పడిపోయి అన్ని ఏరేస్తా ఉన్నా అనమాట. మళ్ళీ పైన ఒక లేయర్ కింద ఒక లేయర్ ఉంటది కదా, కింద ఉంటాయేమో అని చెప్పి ఒక పైన లేయర్ అన్ని ఒక బ్యాగ్ లో, కింద లేయర్ అన్ని ఒక బ్యాగ్ లో మొత్తం ఫిల్ చేస్తాను.
వెయిట్ చేస్తుంది ఆగు.
ఓ సారీ సారీ, అన్నం మానేసి ఇయే తింటా సరేనా? ఇంకా మొత్తానికి చిన్న రసాల కోసం వెళ్ళిన పని అయితే సక్సెస్ఫుల్ గా అయింది. బెస్ట్ కాయ దొరికింది ఈ సారీ నన్ను అనిపించింది అనమాట. అండ్ మొత్తం ఉన్న వాటిలో ఎల్లో ఎల్లోగా ఉన్నాయన్నీ మోస్ట్లీ తెచ్చేసుకున్నాను, బాగా రెడీ టు ఈట్ ఉన్నాయన్నీ తెచ్చేసుకున్నాను. ఎందుకంటే చిన్న రసాలు ఎక్కువ రోజులు నిల్వ ఉండవు అనమాట. అంటే వాటి తొక్క పలుచగా ఉంటాయి కదా, త్వరగా డాగొచ్చేస్తాయి. సో అందుకని ఒక 5 కేజీలు 5.5 కేజీల దాకా తూగినాయి. ఇక్కడ కొంచెం ప్రైస్ ఎక్కువ, బట్ స్టిల్ నాకు ఇవి ఇక్కడే బాగా నచ్చుతున్నాయి. బాగా ఎక్కడైనా రోడ్ సైడ్ అలా ట్రై చేసా కానీ అక్కడ అంత స్వీట్ లేవు, కొంచెం చప్పగా కొంచెం పుల్ల పుల్లగా అలా ఉన్నాయి. ఇక్కడ మాత్రం కొంచెం స్వీట్ అనిపించినాయి, అందుకే ఇక్కడికే వచ్చి తీసుకున్నా. రేట్ ఎంత ఎక్కువైనా పర్వాలేదు అని ఇక్కడే తీసుకున్నాను. ఇంక ఇంట్లో రైస్ అయిపోతున్నాయి అని అంటే మా వారిని సరే బైక్ మీద వచ్చాం కదా వేసుకుని తీసుకెళ్ళిపోదాంలే పర్లేదు అని అన్నారు. జనరల్గా ఇంటికే తెచ్చేసి ఇస్తారనమాట. ఇది Singam brand HMT rice, hand pound rice అంటే ఇస్తారనమాట. ఇది 26 kgs bag. దీని ప్రైస్ 550 రూపీస్. ఇంకా రైస్ బ్యాగ్ కూడా తీసుకొని ఇంటికి బయలుదేరాం. అప్పటికంతా కొంచెం చల్లబడింది అనమాట క్లైమేట్ అంతా. ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ పని ఏముంటదండి, వేరే పనులన్నీ పక్కన పెట్టేసి, అసలు డిన్నర్ ఏంటి లేకపోతే ఏమున్నాయి ఏం లేవు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి అటాక్ అని మ్యాంగోస్ పైన అటాక్ అని స్టార్ట్ చేస్తా అనమాట. పిల్లలు ఇంకా ఇంట్లో లేరు, వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళారు, ఇంకా రాలేదనమాట. ఇంకా నేను ఫస్ట్ రాగానే కూర్చొని మ్యాంగోస్ తినడం స్టార్ట్ చేసా. యాక్చువల్లీ మ్యాంగోస్ తింటే నాకు ఓవర్ హీట్ చేస్తుంది, అంటే పింపుల్స్ అవి రావడము ఇట్లా అవుతుంది. But still I can't resist eating mangoes. So అందుకని ఇంకా ఫస్ట్ ఫస్ట్ అదే తిన్నా. నీళ్ళల్లో పెట్టుకొని తింటే అంత ఎక్కువ వేడి చేయదు అని అంటారు, అలా కూడా ట్రై చేస్తూ ఉన్నా అనమాట. ఇంక ఇప్పుడైతే మాత్రం నీళ్ళలో పెట్టుకునే టైం కూడా ఇవ్వదలుచుకోలేదు ఆ మ్యాంగోస్కి. రాగానే తినేసా. అండ్ చాలా స్వీట్ ఉన్నాయన్నమాట, చాలా బాగా అనిపించినాయి. ఇంక ఇది ఈ సంవత్సరంలో తిన్న ఇప్పటి వరకు the best కాయే అని అనిపించింది, అంత బాగుంది. ఇంకా మంచిగా ఆస్వాదిస్తూ తింటూ ఉన్నా అనమాట. చిన్నప్పటి నుంచి కూడా చిన్న రసాలంటే బాగా ఇష్టం. అమ్మ వాళ్ళది బందరు కదా, సో అక్కడ మా నూజివీడు రసాలు అంటారు కదా, అవి బాగా ఫేమస్ కదా, అవి అక్కడ బాగా దొరికేయి. బేసిక్గా అమ్మకి ఇష్టము, సో అమ్మ తినడం చూసి అలాగా మాకు అలవాటైపోయి మేము కూడా అదే తింటాం. నేను కానీ చెల్లి కానీ మా అమ్మ కానీ వేరే కాయలు ఏమీ అంత ఇష్టంగా తినము. అది ఎంత తీయగా ఉండి ఏమున్నా సరే చిన్న రసాలను మించింది ఇంకోటి లేదు అని అనిపిస్తుంది అనమాట.
మేబీ చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోవడం వల్ల ఏమో. ఇంకా చిన్న రసాలు దొరకలేదు అని అంటే బంగినపల్లి తింటాం, లేకపోతే ఇంకా మొత్తం చిన్న రసాలు అవి ఉంటే ఇంకా తిండి తిప్పలు మానేసి మరీ అవే తింటూ ఉంటా అనమాట. అఫ్ కోర్స్ వేడి చేస్తుంది, కొంచెం సబ్జా గింజలు తాగడము లేకపోతే సుగంధ షర్బత్ తాగడము ఇట్లాంటివి చేసి కవర్ చేయాలని అనుకుంటూ ఉంటా తప్ప తినకుండా మాత్రం ఉండలేను. అండ్ అలాగే ఇది ఒకటి తిని కూడా ఆపలేను నేను, ఎస్పెషల్లీ నాకు కళ్ళ ముందు కనిపించినప్పుడు అసలు ఇర్రెసిస్టబుల్ అనమాట నాకు. అండ్ అలానే నేను ఏదో గబగబా తినేసి అక్కడ పడేస్తా అన్నట్టు కాదు, ఒక్కొక్క కాయని ఇంకా దాంట్లో టెంక్ అంతా ఎట్లా అంటే ఇట్లా ఫుల్ తెల్లగా అయిపోవాలన్నమాట. ఎక్కడ ఇంత కూడా ఆరెంజ్ కానీ రెడ్ కానీ ఉండకూడదు. ఇట్లా తెల్లగా అయిపోయేంత వరకు తిని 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 ఇదిగోండి మొత్తం దాన్ని పీల్చి పిప్పి చేసి పడేస్తాను. ఇంకా అప్పటికి ఇదిగోండి వరుసగా ఒక్కసారి స్టార్ట్ చేస్తే 4 కాయలు తిన్నాను. అన్ని తింటే గానీ నాకు మనశ్శాంతిగా అనిపించలేదు. ఇంకా అప్పుడు 4 కాయలు తిన్న తర్వాత ఇప్పుడు నేను డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా అని అనుకొని అప్పుడు కిచెన్లోకి వెళ్ళాలి అని ఆలోచించాను అనమాట. యాక్చువల్గా 4 తిన్న తర్వాత కూడా ఇంకోటి తిందామా అని అనిపిస్తుంది, బట్ వద్దులే ఒకేసారి ఏంటంటే ఆబ్వియస్లీ పింపుల్స్ వచ్చేస్తాయి ముఖం మీద అని చెప్పి ఆపుకుంటూ ఉన్నా అనమాట. మొత్తానికి ఈ రోజంతా కూడా చాలా హ్యాపీ హ్యాపీగా గడిచింది. పిల్లలు రావడం, వాళ్ళందరూ కలిసి మంచిగా ఆడుకోవడం, నాకు నా ఫేవరెట్ మ్యాంగోస్ దొరకడం, విచ్చలవిడిగా వాటిని తినడం, సో ఎవ్రీథింగ్ అంతా కూడా చాలా బాగా జరిగింది. So I was so happy. So అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.